హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం. రైతులకు శుభవార్త. రైతు భరోసా లెక్క తేలింది. రాష్ట్ర వ్యాప్తంగా సాగుకు యోగ్యమైనటువంటి భూములు 1.49 కోట్ల ఎకరాల ఉన్నట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వీటికి సీజన్కు ఎకరాకు 6,000 చొప్పున రైతు భరోసా ఇచ్చేందుకు మొత్తం 8,900 కోట్లు అవుతుందని అంచనా వేశారు. ఈ మేరకు నిధులు విడుదల చేయాలని ఆర్థిక శాఖ ఇప్పటికే ఆదేశాలు కూడా వెళ్ళినట్టు తెలిసింది. విడతల వారీగా జమ చేస్తున్నట్లు తెలిపారు. రైతు భరోసా కోసం ప్రభుత్వం నిధులు రెడీ చేసుకున్నది. ఇప్పటికే 10,000 కోట్ల మేర సేకరించింది. ఇందులో రైతు భరోసాకు అవసరమైనది 8,900 కోట్లు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ త్వరలోనే ఉత్తర్వులు ఇవ్వనున్నట్లు తెలిసింది. ఈ మేరకు ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసింది. అయితే ఏకకాలంలో కాకుండా ఎప్పటిలాగే విడతల వారీగా రైతు భరోసాను ప్రభుత్వం జమ చేయనుంది. ఎకరాకు 6,000 చొప్పున 1,49,00,000 ఎకరాలకు ఇస్తే 8,900 కోట్ల రూపాయలు అవుతున్నది. గతంతో పోలిస్తే ఇది దాదాపు 1,500 కోట్ల రూపాయలు పెరుగుతుంది. ఏ ఏ గ్రామాల్లో సాగుకు యోగ్యంగాని భూములు డిజిటల్ బ్యాంకింగ్ పూర్తయిందో ఆ గ్రామాల్లో ఎకరా వరకు భూములున్న రైతులు ఈ నెల 26న పెట్టుబడి సాయం అయితే అందనుంది. ఇలా విడతల వారీగా పూర్తి స్థాయిలో నిధులు 15 రోజుల్లోగా రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే దీనికి సంబంధించి టీజీబీలో ఏపీజీవీలో విలీనం నేపథ్యంలో ఆయా బ్యాంకుల్లో ఖాతాలు ఉన్న రైతులకు పెట్టుబడి సాయం జమ చేస్తే టెక్నికల్ సమస్యలు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం గుర్తించింది. ఒకవేళ ఈ నెల 25 కల్లా ఆ బ్యాంకు నుంచి క్లారిటీ వస్తే ఆ మరుసటి రోజు యథావిధిగా నిధులు జమ చేస్తామని, లేదంటే ఆ ఖాతాలకు సంబంధించి తర్వాత జమ చేస్తామని అధికారులు వెల్లడించారు. ఇదిలా ఉంటే వ్యవసాయ రెవెన్యూ శాఖల అధికారుల క్షేత్రస్థాయిలో పర్యటించి దానికి సంబంధించినటువంటి రాళ్ళు, రప్పలు, కొండలు, వెంచర్లు, అదేవిధంగా హైవేలు, ఇరిగేషన్కి సంబంధించిన ఇతర ప్రభుత్వ అవసరాల కోసం తీసుకున్నటువంటి ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూములకు సంబంధించి కూడా లెక్క తేల్చారు. ఇలాంటివి 3 లక్షల ఎకరాలకు పైగా ఉన్నట్లు గుర్తించారు. గ్రామ సభలు నిర్వహించి ఆ భూముల సర్వే వెంచర్లు ఆన్లైన్లో బ్లాక్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మనకు ఈ విధంగా అప్డేట్ అయితే ఉందండి. ఈ రోజు నుండి మనకు రైతులందరికీ రైతు భరోసా, రైతు బంధు నిధులు అయితే జమ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే ఈ విధంగా చెప్తుంది. రైతులు మీకు సంబంధించిన మీ అకౌంట్లో మీరు డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోండి. అన్ని వివరాలు సరిగా ఉన్నాయో లేదో కూడా మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.